సరే, నమస్తే సార్. మా కూతురే సార్ ఆ పాప. ఆ పాపకి ఇల్లు లేదు, పింఛన్ రాలేదు.
అందరికీ నమస్కారం. గతంలో పవన్ కళ్యాణ్ పర్యటనలో హేమ అనే అమ్మాయి కాలు గాయమనే విషయం అందరికీ తెలిసిందే. మేము ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళకి నిత్యావసర సరుకులు నెలకి ఈరోజు అందించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ ఇంటి దగ్గర ఇంటి సమస్య ఉంది, అలాగే పెన్షన్ సమస్య ఉంది. అధికారులు మరియు ఎమ్మెల్యే అమరన్న గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలు కూడా పరిష్కారం దిశగా పరిష్కారం చేస్తామని ఈ సందర్భంగా హేమ కుటుంబ సభ్యులకు తెలియజేయడం జరిగింది.
నమస్తే సార్. మొన్న పవన్ కళ్యాణ్ సార్ వచ్చిన పర్యటనలో నా కాలు గాయమైంది. దానికి సంబంధించి వైద్య వాళ్ళతో కూడా మాట్లాడి మాకు జనసేన పార్టీ వాళ్ళు మొత్తం చూస్తున్నారు. నాకు గాయం తగిలిన తర్వాత సంజాయిషి లెటర్ ఒకటి పంపించినారు. దాంతోపాటు విలువ కూడిన గిఫ్ట్ ఒకటి పవన్ కళ్యాణ్ సార్ గారు నాకు పంపించినారు. సార్కి ఎప్పటికీ రుణపడి ఉంటాను. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ హరిప్రసాద్ సార్ గారికి, జనసేన పార్టీ అధినేతలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు సార్. లోకల్లో ఉన్న జనసేన అధ్యక్షులు, నేతలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. పవన్ కళ్యాణ్ సార్ గారిని కలవాలని మా కోరిక. అలాగే చైతన్య అన్న మాకు నెలకు సరిపడే సరుకులంతా తెచ్చిచ్చి అందరూ పరామర్శించి వెళ్ళారు.